అన్న చెప్పండి అన్న, ఎట్లా మీరు ప్రధాన పోటీదారు ఎవరు అనుకుంటారు?
కాంగ్రెసే, కానీ బీఆర్ఎస్ లేదు.
కాంగ్రెస్, బీఆర్ఎస్ లేదా?
అయిన తర్వాత కాంగ్రెసే, కానీ రేస్ గుర్రానికి ఒక ఇదేమో ముప్పై అడుగుల ముందర ఉంది, అదేమో ముప్పై అడుగుల వెనుక ఉంది. దాన్ని దానికి అది ఫైట్లో కూడా లేదు, సింగిల్ సింగిల్ హార్స్ రేస్ ఇది. ఇక సెకండ్ కోసం అది కాంగ్రెస్, కానీ థర్డ్ ఇది మన సింగిల్ హార్స్ రేసు ఈ చేవెళ్ళే పార్లమెంట్.
ఏంది మీకు ఎందుకు అంత కాన్ఫిడెంట్? ఇప్పుడు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ranjith reddy గారికి మధ్య డిఫరెన్స్ ఏంది?
konda vishweshwar reddy కాదు, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మోడీకి అవతల సైడు ప్రధానమంత్రి మోడీ, ప్రజలు ఇవాళ బీజేపీ కాదు మోడీ మోడీ అంటారు. చిన్నపిల్లగాని నుంచి వృద్ధుల వరకు, రైతుల నుంచి కార్మికుల నుంచి కర్షకుల వరకు అందరు కూడా మోడీ అంటారు. అయిన తర్వాత ఆడ ఆడ పోటీ ఇది జరిగేది ముఖ్యమంత్రిది కాదు, ప్రధానమంత్రిది. అందుకోసం ఆడ మోడీ సింగిల్ మ్యాను, ఈడ చేవెళ్ళే ranjith reddy అనే అతని గురించి అందరికీ తెలుసు. ఆయనకు సొంత ఇల్లు కాదు, ఏడైనా ఆయన పెట్టిన ఇంటికి కట్టిన ఇంటికి పెట్టిన పొయ్యికి వస్తాడు. ఏదన్నా రెడీగా ఉందంటే అందులో వచ్చి గుడ్డు పెట్టి ఏదో మన తెలుగులో సామెత చూడు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోడు. తిన ఓ రోజు రాత్రిపూట వండుకుంటందుకు ఆసరా ఇస్తే ఆ దాంట్లో వండుకొని అడిగిండంట ఎన్ని దూలాల్లో ఎన్ని చెక్కలు ఉన్నాయని. ఓనర్ పెట్టినోడికి తెలియదు, తెల్లారుండి ఇది నాదే అన్నట్టు. అంటే ఎట్లా రా బాబు అంటే చూడు దీంట్లో ఎన్ని చెక్కలు ఉన్నాయి, నువ్వు ఎన్ని దూలాలు పెట్టినావు అంటే ఓనర్కి తెలియదు, నేను చెప్తే ఇన్ని ఉన్నాయని. ఎందుకంటే ఇటువంటి లెక్కలు చెప్పేట ఆయన అన్ని పార్టీలు ఏది అధికారంలో ఉంటే అందులో ఉంటాడు. ఈయన హిందూ ద్రోహి, హిందూ సమాజానికి ఈయన చేసినంత ద్రోహం ఎవ్వరు చేయలే.
ఎట్లా ఏం చేసిండన్న?
దేవ ఏడైతే సీతారాంపూర్ షాబాద్ మండల ఈయన ఐదు సంవత్సరాలు బీఆర్ఎస్కి ఎంపీ ఉండి సీతారామపు స్వామి దేవస్థానం పదకొండు వందల నలభై ఎనిమిది ఎకరాలను దాతలు ఇచ్చిన భూమిని అన్యాక్రాంతం వీళ్ళ అనుయాయులకు అందరికీ టీఎస్ఐఎస్సి ఎలక్ట్రానిక్ సిటీ అని చెప్పి దానికి కట్టబెట్టిండు. దేవాలయాలను భూములను దోసుకోవడానికి దాతలు ఇస్తే ఈయన దోసుకోవడానికి నెంబరు. అయిన తర్వాత ఫిలిం నగర్లో కూడా నాలుగు ఎకరాల పద్దెనిమిది గుంటల గుట్ట మీద ఉన్న మొత్తం గుట్టను తీసేసి దేవాలయాలు మనం ఎక్కడ కానీ గుట్టల మీద ఉంటాయి. తిరుపతి తీసుకో, అన్నవరం తీసుకో, ఎక్కడైనా గుట్టల మీద ఉంటుంది. గుట్టల మీద మొత్తం గుడిని తీసేసి నాలుగు ఎకరాలు తీసేసి రెండు వందల గజాలు ఇస్తా, నాలుగు వందలు ఆడ రెండు లక్షల రూపాయలకు రెండున్నర లక్షల రూపాయల గజం ఉంది. అలాంటి ద్రోహుడు ఇవాళ వచ్చి ఏ ముఖం పెట్టుకొని నేను భక్తున్నే, నేను పూజిస్తా. అరే దేవుని షడగోపం పెట్టినావు నువ్వు, దేవుని షడగోపం అందరం పెట్టుకుంటాం పోయి దేవుంది అని. కానీ ఒక ranjith reddy అనే అతను దేవునికే షడగోపం పెడుతున్నాడు.
నేను అన్ని పర్మిషన్లు తీసుకున్నా అది అని అంటున్నా.
రమ్మనంటే చర్చకు సిద్ధం ఉన్నాం అని చెప్తున్నాం కదా, చర్చకు సిద్ధం ఉన్నాం. దమ్ము ధైర్యం నువ్వు మొగోనివి అయితే నీకు అంత కాన్ఫిడెన్స్ ఉంటే చర్చకు రమ్మనండి. అయిన తర్వాత ఇంకొకటి కూడా చెప్తున్నాం, మా విశ్వేశ్వరరెడ్డి గారి క్యారెక్టర్కు ఈయన క్యారెక్టర్ గుడ్లు అమ్ముకొని స్కాములు చేయలే, మక్కలతో స్కాములు చేయలే. ఉంటే రూపాయి తనది ఖర్చు పెడతాడు తప్ప ఎవరి దగ్గర రూపాయి ఆశించాడు కాడు.
ఏం చేసిండన్న కొండా విశ్వేశ్వరరెడ్డి?
అవి కొండా విశ్వేశ్వరరెడ్డి చేసిన తప్ప ఈయన చేసింది చేవెళ్ళకు రోడ్డు తెచ్చిండు.
చేవల చేవలకి ఏం
అయిన తర్వాత ఈ ఇప్పుడు నేను మొత్తం వినిపిస్తా.
ఎంతమందికి ఇక్కడ గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయి, ఎంతమంది మహిళలకు రుణాలు వచ్చినాయి, సెంట్రల్ గవర్నమెంట్ ముద్రా లోన్, ఎంతమంది ఇండ్లల్లో శౌచాలయాలు బాత్రూములు కట్టుకోవడం జరిగింది, ఎంతమంది గర్భిణీ స్త్రీలకు ఏదైతే ఇచ్చే స్కీమ్లో ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్రం అయిన తర్వాత ఐదు కిలోల బియ్యం ఇస్తున్నాం ఫ్రీగా, కరోనా వ్యాక్సిన్ ఇచ్చిండ్రు అన్నీ. వీరు విశ్వ విశ్వేశ్వర రెడ్డి గారు కరోనాలో ఈయన ఎక్కడున్నాడు?
అవును, మీరు మోడీ పేరు చెప్పి అడుగుతారు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు ఏం చేశారు? ఏం చేశారు?
కోళ్ళ గుడ్డు చికెన్ తినిపించుకుంటూ తిన్నాడు. ఎందుకంటే చికెన్ తినలేదు అప్పుడు కరోనా వచ్చేది, పబ్లిక్ తినకపోతే ktr ను పెట్టుకొచ్చి ఆయన గుడ్లకు ఆయన వ్యాపారం కోసం అని చికెన్ ముక్కలు తినిపించుకుంటా బ్రహ్మాండంగా ఉంది, ఏం కాదు చికెన్ తింటే కరోనాలో ఎవరి బాధ వాడుంటే ఈయన చికెన్ తినాలని ఈయన పార్లమెంట్లో మాట్లాడింది కూడా గుడ్డు కోసం మక్కల కోసం తప్ప.
ఓ రంజిత్ రెడ్డి
విశ్వేశ్వర్ రెడ్డి గారు కరోనాలో ప్రతి పబ్లిక్ అతను చేతనైన కాడికి ఏడైతే ఎక్కడైతే అతను పీరియడ్లో కట్టిన కమ్యూనిటీ హాల్స్ ఉన్నాయో ఆ దాంట్లో బెడ్లు వేసి ఆక్సిజన్ సిలిండర్లు పెట్టి ఇంజక్షన్లు పెట్టి సేవ చేసిండు. ఈయన ఎక్కడున్నాడో ఒక్కసారి చూపించమని ఈయన ఏ సేవ సేవ చేసిండు. ఈయన ఏమైనా సేవ్ సేవ చేయడు, సేవ్ చేస్తాడు. ఈయనకు సేవ అంటే సేవ్ చేస్తాడు. ప్రజలది ప్రభుత్వం సొమ్ము ఎట్లా కబ్జా చేయాలి, ఎట్లా సంపాదించుకోవాలని తెలిసిన వ్యక్తి. అందుకోసం ఈరోజు మేము ఒకటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తాం.
ఏం చెప్తారు ఇక ఫైనల్గా?
ఈ అసలు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి ఎవరు పోటీ లేరు, ఎవరు పోటీ గారు. ranjith reddy పాపం కాంగ్రెస్లో కొంతమంది జాయిన్ అవుతారు, ఎందుకంటే మీ దగ్గర డబ్బులు అడ్డగోలు సంపాదించిన ఉన్నాయి, మేము అండ్ల పోతున్నాం కానీ అన్న ఎట్టి పరిస్థితుల్లో ఓటు మీకే వేస్తామే. ఆయన ఎంట ఏమంటే మేము కూడా ఉండాలి కదా బీజేపీలో.
ఇది చర్చ నడుస్తుందా?
ఈ చర్చ హండ్రెడ్ పర్సెంట్ పోయే లీడర్లను కొంటున్నాడు, ఓటర్లనే ఓడుకొనాలి. ఓటర్లు ఆల్రెడీ డిసైడెడ్.
ఎంత ఇస్తున్నాడు ఒక్క లీడర్కు?
ఒక్కొక్క లీడర్ని బట్టి పది లక్షలు, ఐదు లక్షలు, రెండు లక్షలు అన్నీ ఇస్తున్నాడు లీడర్లు.
నిజమేనా? మీరు బట్ట కలిసి మీద వేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ బట్టగాల్చి మీద చేస్తున్నాడు. ఎందుకు పోతారు?
అడుగురా అన్నాడు ఏదన్నాడు.
లేకపోతే ఎందుకు పోతారు లీడర్లు?